నమస్తే మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ యూ కార్యక్రమాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వాతావరణ శాఖ సమాచారం ప్రకారం ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి బుధవారం నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం